హలో సార్ నమస్తే సార్ సార్ నేను మీరు లేని మీరు లేకుంటే ఇబ్బంది అవుతుంది సార్ మాకు కష్టం లేదు సార్ మాకు మీరు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మేము డిగ్రీ నుంచి మిమ్మల్ని ఆదర్శంగా తీసుకున్నాం సార్ మాకు మీరు అంటే ఒక టైగర్ మీరు లేనిదంటే మాకు ఒక ఊహల కూడా వస్తలేదు అది కొద్దిగా ఏమన్నా పునరాలోచన చేసుకుంటారా అని మా అభిప్రాయం కార్యకర్తగా భువనగిరి మనోభావులకి నేను వాళ్ళు ముందు పెట్టినాను కార్యకర్తలకి అన్యాయం చేయటండి ఇవాళ ఎంతో మంది కార్యకర్తలు కష్టపడి బీజేపీని ఇక్కడ వరకు తీసుకొని వచ్చినారు అవును సార్ ఇప్పుడు మనం అయితే ఏం చేయాలి చేసినాం ఇప్పుడు కేంద్రం ఏం చేస్తారే చూద్దాం తమ్ముడు ఆ కానీ మీ అసలు మీరు ఏమన్నారు కానీ మీ చేతిలో అధ్యక్ష పది ఉంటే వేరే తీరుండు సార్ హండ్రెడ్ పర్సెంట్ అది మాకు కూడా తెలుసు సార్ మీ గురించి తెలుసు మీ అభిమాని నేను కాకపోతే మీరు మాకు తెలియదు కానీ మీరు మాకు అందరు తెలుసు మీరుంటేనే ఆ హైదరాబాద్ లో ఇంత ఇక్కడ ఉంటుంది సార్ అది బీజేపీ మాకు తెలుసు సార్ కానీ అంటే మేము చెప్తున్నా అనుకో సార్ కొద్దిగా ఏమన్నా ఆలోచన చేస్తే బాగుండని మా ఆలోచన అంతే ఒక పర్సనల్ గా ఒక కార్యకర్తగా సార్ మనము లెటర్ రాసినాం కదా కేంద్రం ఏం చెప్తుంది దీనిపైన చూసి మనం ప్లాన్ చేద్దాం ముందు కానీ ఏదైనా కావాలి సార్ మీరు లేనిది బీజేపీ కష్టం సార్ మీదేమని అంటే మిమ్మల్ని మేము ఆదర్శంగా తీసుకుంటున్నాం సార్ ఇప్పుడు వీళ్ళు అదే అనుకుంటున్నారు కదా బీజేపీ చేయాలని ఆ ఇద్దరు ముగ్గురు ఆలోచన పెట్టుకున్నారు కానీ తప్పు చేస్తున్నారు సార్ వాళ్ళు ఏదన్నానండి వాళ్ళ నిర్ణయం ఏందో అర్థమైతే లేదు కానీ మీలాంటి వాళ్ళు ఓడడం చాలా తప్పది చాలా అంటే ఒక బ్లండర్ మిస్టేక్ కానీ ఓ మీరు ఇంత కార్యకర్తకైనా మీరు ఫోన్ లిఫ్ట్ చేసిరంటే అదే సార్ మీకున్న ఉన్నతి అది మీ దగ్గర ఉన్న మంచితనం అది సార్ భువగిరి సార్ మీరంటే మాకు ఇష్టం సార్ మీ స్టేట్ అన్ని మాకు మీరంటే ఇక ఇంత అంత అది అన్నట్టు మాకు మా ఫ్యామిలీ మొత్తానికి సింగ్ అంటే చాలు బ్రాండ్ కానీ లక్షల మంది ఉన్నారు సార్ వాళ్ళు అది మీకు తెలియదు కాకపోతే కొన్ని విషయాలు తెలియ కానీ దేవుని దేవాళ్ళు మళ్ళీ మీరు రావాలి మీరు ఉండాలి మాకు మీరు ఉంటే చాలు సార్ మాకు మేము ఇంత కష్టపడి ముప్పై ఏళ్ళ నుంచాలి సార్ మేము మా ఆర్ఎస్ఎస్ కాలేజ్ ప్రెసిడెంట్ నుంచి ఏబీపీ ప్రెసిడెంట్ ఉంది మీ లెక్క మేము కానీ బాధ అవుతుంది మీరు లేరని అంతే చూద్దాం ప్రయత్నం చేయండి సార్ మళ్ళీ ఏదైనా ఆలోచన పునరాలోచన చేయండి ప్లీజ్ థ్యాంక్ యూ సార్ దండాలి సార్ జై శ్రీరామ్ సార్ జై శ్రీరామ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851